ఈ నెల ఫీజేమైంది? నెల నెలకి ఇదే సమస్య అయిపోయింది నీతోనే. ఈరోజు తేదీ పది, ఐదో తేదీ లోపు కట్టేయాలి. ఇదేమైనా సత్రం అనుకున్నావా ఏంటి నీకు?
మ్యామ్, దయచేసి ఒక్క నెల మాత్రం అడ్జస్ట్ చేసుకోండి.
ఎన్ని నెలలు అడ్జస్ట్ చేసుకోవాలి? ఒక్కొక్క నెల అడ్జస్ట్ చేసుకుంటూనే పోతుంటే నువ్వు బాగా కేర్లెస్గా ఉన్నావు. ఈ నెల ఫీజు కట్టలేదంటే పెట్టి బయట పడేస్తాను. ఎలా? హలో,
మేడం, సుమతిని చూడటానికి తన అన్నయ్య వచ్చారు.
సరేనండి. ఆ అక్కడే వెయిట్ చేయమనండి. సుమతి, సుమతి,
మేడం.
పెట్టేస్తున్నానండి.
ఏంటి మేడం?
నిన్ను చూడ్డానికి మీ అన్నయ్య వచ్చాడు. ఈ రోజైనా మర్యాదగా ఫీజు కట్టమను, ఓకే?
సరే మేడం. ఎవరు మీరు?
సుమతిని చూడ్డానికి వచ్చామండి. మీరు?
నేనే సుమతిని.
అంటే నేను అడవికోట సుమతిని చూడాలని వచ్చానండి.
ఓ తనా, ఉండండి పైనుంది పిలుస్తాను. సుమతి, సుమతి,
ఇదిగో వస్తున్నాను.
ఏంట్రా ఫిగర్ని చూడ్డానికి నన్ను వదిలేసొస్తారా?
నీ మోహన్గా కళ్ళజోడు ఒకటే తక్కువ.
రా.
ఎవరే?
అదిగో అక్కడ నించున్నారు చూడు.
ఓ వాళ్ళ, మా అన్నయ్య, మా అన్నయ్య ఫ్రెండ్స్.
అలాగా, ఏం చేయాలో తెలియడం లేదు. ఇవాళ హాస్టల్ ఫీజు కట్టకపోతే నన్ను బయటికి గెంటేస్తారు. నా దగ్గర అస్సలు డబ్బులు లేవే.
నువ్వేమీ దిగులు పడకు, నేను మా అన్నయ్య దగ్గర అడిగి నేను ఇస్తానులే.
లేదు వద్దు, వద్దే
లేదు పర్వాలేదు, నేను ఇప్పిస్తా. నేను రా అంటున్నానా, రా
ఏదో ప్లాన్ చేస్తున్నాడు రా.
వద్దే, నాకు అదోలా ఉంది.
రావే, ధైర్యంగా రా. నేనున్నాను కదా, ధైర్యంగా ఉండాలి జీవితంలో. నేనున్నప్పుడు నువ్వెందుకు దిగులు పడుతున్నావు? రా.
ఇదిగోమ్మా.
Thanks అన్నయ్య. అన్నయ్య, తను నా ఫ్రెండ్ అన్నయ్య. తన సమస్య మీరే సాల్వ్ చెయ్యాలి.
ప్రాబ్లం ఏంటి? ఏం చేయాలి?
హే, నీ సమస్య నువ్వు సాల్వ్ చేసుకోలేవు, సైలెంట్గా ఉండు. అన్నయ్య, ఈ వాళ్ళ లోపల హాస్టల్ ఫీజు కట్టపోతే తన్ని బయటికి పంపించేస్తారంట, కొంచెం హెల్ప్ చేయన్నయ్య.
హాస్టల్ ఫీజే కదా, సమస్యల్లో ఉందంటున్నావు, సహాయం చేయకపోతే ఎలా?
అవునన్నయ్య,
ఇదిగోండి.
మొదలు పెట్టాడ్రా.
చాలా thanks అండి.
పర్వాలేదండి.
మా ఇంట్లో డబ్బులు వేయగానే మీకు ఇచ్చేస్తాను.
అలాగేనండి.
Thanks అన్నయ్య.
వీడినెవర్రా ఇక్కడికి రమ్మని చెప్పారు?
మన ప్రాణాలు తీయడానికి వస్తున్నాడు రా.
హే, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా?
ఆ బావున్నానండి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను, హాస్టల్కి వెళ్ళాలి.
వెళ్ళొచ్చు కదా?
అరే రే, చెప్పడం మర్చిపోయాను. మా ఇంట్లో నాకు డబ్బులు ఇచ్చేశారు.
పర్వాలేదు, ఉంచుకోమా ఉంచుకోమా.
ఇదిగోండి, తీసుకోండి.
సరే, నేను అటువైపే వెళ్తున్నాను, డ్రాప్ చేయమంటావా?
పర్వాలేదండి, బస్ వచ్చేస్తుంది.
సరే, వస్తానమ్మా.
సరేనండి.
కౌన్సిలర్ని నరికేశారు, కొట్లు బస్సులని కొడుతున్నారు, పారిపోండి.
మామ అక్కడ చూసావా? సూపర్ ఫిగరు, ఒంటరిగా ఉంది, వెళ్దామా? హలో పాప, నువ్వు ఫ్రీగానా?
వీళ్ళెవరో తెలియడం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
మేము కూడా ఫ్రీగానే ఉన్నాం, వెళ్దామా? ఏయ్ పాప, ఏంటి అడుగుతుంటే అటు చూస్తున్నావు?
హే, మేము అడుగుతున్నాం కదా, అక్కడేం చూస్తున్నా?
ఏయ్
ఏ విజయ్,
ఏమైంది, నేను నచ్చలేదా?
చెప్పు,
హే
ఏయ్
అడుగుతున్నాడు కదా.
హలో బేబీ.
పాపా, హలో, మళ్ళీ ఎవరు నీకు నచ్చలేదా చెప్పు.
ఉండమ్మా, ఇదిగో ఉండు.
ఏయ్ పాపా ఆగు.
ఈ అబ్బాయిలందరూ ఇబ్బంది పెడుతున్నారు, నాకు చాలా భయం వేస్తోంది.
ఏంటమ్మా?
మామ ఆగండ్రా, ఎవడ్రా వాడు? ఎవడో చుట్టాల అబ్బాయిలా ఉన్నాడు, రండి వెళ్దాం.
అవునరా, వెళ్దాం పద.
ఏయ్,
మన టైం అంత చండాలంగా ఉంది, రండి.
ఏం చేస్తాం పదరా.
ఈరోజు బస్సు రాదట, నాకు ఒక హెల్ప్ చేస్తారా? నన్ను డ్రాప్ చేయగలుగుతారా ప్లీజ్?
ఓకేరా, పద వెళ్దాం. వెళ్దామా? ఇదే మా రూమ్. ఎలా ఉంది? ఇటివో, ఇవన్నీ ఇప్పుడెందుకు?
ఏం చేస్తున్నారు మీరు?
హే, నేనంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేకుండా మీతో వచ్చానా ఏంటి?
హే సుమతి, ప్లీజ్, నువ్వు నాకు కావాలి, నాకు కావాలి. కాదని మాత్రం అనకు. డబ్బు తిరిగిచ్చేసావు, నా మనసు తిరిగివ్వగలవా?
ఇది తప్పు కదా కార్తీక్?
తప్పనుకుంటేనే తప్పు అవుతుంది.
నాకు భయంగా ఉంది.
కాసేపు నువ్వు అలాగే కళ్ళు మూసుకునుండు, భయం అదే పోతుంది. నువ్వు నా బంగారం కదూ. ఇప్పుడు మనిద్దరం ఒక కొత్త లోకాన్ని చూడబోతున్నాం.
నన్ను మోసం చేయరు కదా కార్తీక్? భయంగా ఉంది.
ఇప్పుడు నువ్వు నన్ను మోసం చేయకుండా ఉంటే చాలు.
మీరు నన్ను మర్చిపోరు కదా
నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను, నువ్వు నన్ను మర్చిపోకు.
కార్తీక్? మనం ఇలాగే ఉండిపోదామా?
ఉండిపోవచ్చు, కానీ ఇప్పుడు బయలుదేరదాం.
రే మామా, ఈ లవ్ లెటరు సూపర్గా రాయాలి. చదవగానే అమ్మాయి నాకు పడిపోవాలరా. రే రే రాయరా రాయరా.
సూపర్గా రాస్తా మామా, కానీ నాకు కూడా ఒకటి ఇవ్వాలి.
రే ముందు నేను కరెక్ట్ చేసుకుంటాను రా, ఆ తర్వాత నీకు కూడా ఒకటి కరెక్ట్ చేసిస్తాను, సరేనా?
సరే సరే, నీ లవర్ని నిన్ను ఎక్కడ చూసావు?
మన శాంతి స్వీట్ షాప్ దగ్గర్రా.
ఇప్పుడు చూడు.
మామా ఒక్కసారి చదివి వినిపిరా.
చదువుతాను విను.
శాంతి స్వీట్ షాప్ పక్కనున్న నువ్వు శాంతంగా ఉంటున్నావా?
ఆహా,
నీ బుగ్గలు రవ్వ లడ్లు, నీ ముఖం మైసూర్ పాకం, నీ నాలుక హల్వా లాంటిది.
అయ్యయ్యో, అబ్బా, అరే రే రే రే,
నువ్వు నవ్వితే నాగపండు, కోప్పడితే కారామణి.
ఓ అబ్బాబాబా,
నువ్వు కదులుతుంటే అదిరసం, కదలకపోతే పాయాసం.
తర్వాత అరే రే రే రే,
నువ్వు కోపడుతుంటే పాల్కోవా, కాబట్టి కోపడకుండా ఉండవా.
అబ్బా సూపర్ రా.
నువ్వు టోటల్గానే ఒక రోసు.
రే
నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు ఈ టైటానిక్ జాక్.
రే మామ, నువ్వు అద్దరు కొడుతున్నావురా. రారా వెళ్ళి ఇచ్చొచ్చేద్దాంరా.
రే ఆగరా ఆగరా, నెమ్మదిగా ఇద్దాంలే, ఆగు, తొందరపడకు.
రే రారా రారా వెళ్ళి ఇచ్చొద్దాం రారా. రే ఇవ్వరా.
ఏమండి, ఇది మీ చోటా?
మాది కాదు, కానీ నా ఫ్రెండ్ కాటేజ్. నేను సంతోషంగా ఉన్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను.
ఇప్పుడేంటి అంత సంతోషం?
నా పక్కన నువ్వు ఉన్నావు కదా. ఈ ప్లేస్ బాగుందా?
చాలా బాగుంది. వావ్,
మనిషి కలర్గానూ ఉంది, ఫ్రెష్గానూ ఉంది.
హై ఉయ్యాలా. నువ్వు వస్తావా?
అందుకే కదా వెయిట్ చేస్తున్నాను.
హే, ఏంటి అలా కూర్చుని పోయావు?
ఇంకా ఎంతసేపు ఆడుకుంటావో ఆడుకో.
హలో, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు? ఆ పువ్వు చూడండి, చాలా అందంగా ఉంది. అలాగే ఈ చెట్టు చూడండి, చాలా అందంగా ఉంది కదా. నువ్వెందుకు నన్ను అలా చూస్తున్నావు?
నువ్వు తప్ప ఇక్కడ ఏదీ అందంగా కనపడడం లేదు.